ఇవాళ క్లియర్గా G O M S number eighteen Kalyan Lakshmi చెక్కులు పంచడానికి ఎమ్మెల్యేలు ఫైనల్ అని చెప్పినప్పటికీ వీళ్ళు ఆ జియోని ఫాలో కాకపోతే ఆ జియో ద్వారా dated G O M S number eighteen dated twenty nine six two thousand sixteen, G O M S number twenty five dated sixteen seven two thousand sixteen, ఈ జియోలు క్లియర్గా ఎమ్మెల్యే ప్రపోజల్ పంపుతాడు, joint signature M R O and M L A కలిసి పెడతారు. పెట్టిన తర్వాత ప్రపోజల్ పంపిన తర్వాత అది శాంక్షన్ అయి వచ్చిన తర్వాత చెక్స్ని స్థానికంగా ఉన్న శాసనసభ్యుడు పంచాలని క్లియర్గా ఆ జియోలో ఉన్నప్పటికీ నన్ను రేవంత్ రెడ్డి గారి ఆశ ఆదేశాల మేరకి పొన్నం ప్రభాకర్ గారు ఆడ అధికారులను ఇబ్బంది పెట్టి చెక్కులు పంపించలేకపోతే కోర్టుకు పోతే నిన్న కోర్టు క్లియర్ డైరెక్షన్స్ ఇచ్చింది. ఇలా కోర్టు అనేది క్లియర్ డైరెక్షన్స్ ఇచ్చింది. ఇది హైకోర్టు ఆర్డర్. నిన్న ఎమ్మెల్యే is final, జియోని ఖచ్చితంగా అధికారులు ఫాలో కావాలి, కలెక్టర్ గారు, ఆర్డీఓలు, ఎంఆర్ఓలు ఖచ్చితంగా ఫాలో కావాలని నిన్న హైకోర్టు ఆర్డర్ కూడా ఇవ్వడం జరిగింది. సిగ్గు లేకుండా ఈ ప్రభుత్వం కొడంగల్లో ముఖ్యమంత్రి గారి అన్నతోని చెక్కులు వంచిస్తారా అండి? ఇదేమన్నా మీ అయ్యా జాగిర్ అనుకుంటారా ఏంది తెలంగాణ అంటే? గెలిచిన వాళ్ళు లేరు, మర్యాద లేదు, మీ ఇష్టం ఉన్నట్టు చేస్తే సపడేక చూసుకుంటా ఊకుంటాం అనుకుంటారా ఏంది? ఏది శాశ్వతం కాదో అధికారులకు కూడా చెప్తా ఉన్నాం, మీరు ఇష్టం వచ్చినట్టు చేయకుండి అని మేము పదే పదే చెప్తా ఉన్నాం. ఖచ్చితంగా ఎక్కడికక్కడ అడ్డుకుంటాం. మీరేమన్నా మీరేమన్నా మీరెట్లా ఎమ్మెల్యేలుగా గెలిచిర్రో మేము కూడా అట్లనే ప్రజలు ఓటేస్తే ఎమ్మెల్యేలుగా గెలిచినాం. ప్రజలు మమ్మల్ని ముప్పై తొమ్మిది మంది ఎమ్మెల్యేలను గెలిపిస్తే మిమ్మల్ని అరవై నాలుగు మందిని గెలిపించారు. కేవలం వన్ పాయింట్ ఎయిట్ పర్సెంట్ ఓట్లు ఎక్కువ మీకు పడ్డాయి అంతే. దానికి మీరు ఇష్టం ఉన్నట్టు రెచ్చిపోవడం అనేది కరెక్ట్ కాదు అని నేను తెలియజేస్తా ఉన్నాను. ఇప్పటికన్నా బుద్ధి తెచ్చుకొని సరిగ్గా పోతే కరెక్ట్ ఉంటుంది. మొన్న నియోజకవర్గంలో పది కోట్ల రూపాయల ఫండ్స్ కూడా అలాట్ చేస్తే ఆ పది కోట్లు కూడా గెలిచిన ఎమ్మెల్యే అయ్యాడట. ఓడిపోయినోడు ఎవడో ఉంటే వాళ్ళ దగ్గర ప్రపోజల్ తీసుకొని వాళ్ళ దగ్గర ప్రపోజల్ తీసుకొని చేయడం అనేది ఎంతవరకు కరెక్ట్ అని నేను అడుగుతా ఉన్నా. ఖచ్చితంగా దాన్ని కూడా మీరు మేము పెట్టిన ప్రపోజల్ అనేటివి మీరు ఇవ్వకపోతే మేము ఈ బీఆర్ఎస్ పార్టీలో ఉన్న ముప్పై మూడు మంది ఎమ్మెల్యేలు అందరం కూడా ఖచ్చితంగా హైకోర్టుకి పోతాం, మళ్ళా ఆడ కూడా పిటిషన్ వేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.